హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదండి. 149 రూపీస్ డీమార్ట్లో. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. అబ్బాయిలకి ఇంత మంచి మోడల్స్లో దొరికాయి, కానీ అమ్మాయిలకైతే ఎంత మంచి డ్రెస్సులు డిజైన్లలో దొరుకుతాయో ఏదైనా కూడా. మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వేసేవన్నీ 149 రూపీసే అండి. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది టీషర్ట్ 79 అండి. ఈ టీషర్ట్ కూడా 79. ఇది కూడా సేమ్ 79. ఈ ఫ్రాక్ వచ్చేసి 149. హ్యాండ్స్ ఇవ్వలేదు దీనికి. చిన్నపిల్లలకి బాగుంటుంది. కొంచెం చబ్బీగా ఉన్న అమ్మాయిలకైతే ఏ ఫ్రాక్ వేసినా కూడా భలే ఉంటుందండి. ఇదైతే ఇంకా చాలా బాగుంది, కలర్ కానీ డిజైన్ కానీ. ఇది కూడా సేమ్ 149 రూపీస్. 3 to 4 years పిల్లలకి. ఇదైతే బుజ్జి ఫ్రాక్ మంచిగా ఉంది కదా, సూపర్గా ఉంది, క్లాసీగా ఉంది. కానీ కొంచెం రేట్ ఎక్కువ ఉందండి. ఇది 250 రూపీస్ అండి. ఇది లోపల రెండు లైనింగ్లు వచ్చినాయి, వెనక సైడ్ ఇట్లా జిప్ వచ్చింది, కట్టుకోవడానికి నాడలు వచ్చినాయి. ఇదైతే ఆసం ఉంది ఫ్రాక్, అసలు ఎంత బుద్ధిగా ముద్దు ముద్దుగా మంచిగా ఉంది కదా. ఇది కూడా 250 రూపీస్. మనం క్లాత్ తీసుకొని ఇంట్లో స్టిచ్చింగ్కి వస్తే కుడితే మాత్రం తక్కువలో అయిపోతుంది. ఇది మస్తు ట్రెండీగా ఉంది కదా. ఇది 299 రూపీస్. చాలా మంచి కలెక్షన్ ఉందండి. రీజనబుల్లో ఉన్నాయి, హైలో లోలో ఇంకా మనకు కావాల్సిన రేంజ్లో ఉన్నాయి. చాలామంది నిన్న ఏంటో కానీ చాలామంది షాపింగ్ చేశారు. వీకెండ్స్లో హైదరాబాద్ లాగానే అయిపోయింది కరీంనగర్ కూడా. సాటర్డే సండే ఫుల్ ఉంటుండ్రు డీమార్ట్లో. ఇది 230 రూపీస్. చిన్నగానే ఉంది కానీ వెనక సైడ్ మొత్తం బటన్స్ వచ్చినాయండి. ఈజీగా వేయొచ్చు పిల్లలకి. ఇదైతే డిఫరెంట్గా ఉంది. చలికాలం బెటర్గా ఉంటుంది ఇది వేయడానికి. క్లాత్ అయితే మస్తు మెత్తగా ఉంది, స్వెటర్ టైప్లో వచ్చింది అన్నట్టు. 179 రూపీస్. మస్తు స్మూత్గా ఉంది క్లాత్ మాత్రం, వెచ్చగా ఉంది. ఇదైతే చూడండి కొంగల డిజైన్తో ఎంత బాగుందో. 149 రూపీస్ అది. ఇది కూడా 149. మంచిగా ఉంటుంది కదండి చిన్న పిల్లలకి ఇలాంటివి. చాలా కంఫర్ట్గా ఉంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. మీకు వీడియో